ఏమండి, ఎంత ప్రయాసపడ్డాడు. అటువంటి దావీదు మీద సౌలు ఏం చేశాడు చెప్పండి? మరి కీడు చేయడం న్యాయమా? అందుకే సౌలు దేవునికి అసహ్యమైపోయాడు. నాబాలు ప్రియమైన బిడ్డలారా, వాళ్ళ గొర్రెలు రాత్రి పగలు అడవిలో ఉంటే దావీదు దావీదుతో ఉన్నటువంటి ప్రజలందరూ రాత్రి పగలు మేలుకొని కాపలా కాసి చేస్తే, ఒక విందు దినానా ఒక పండుగ దినానా కొంచెం మాంసం పెట్టండి అయ్యా, కొంచెం ఆహారం పెట్టండి అయ్యా అని చెప్పేసి పంపిస్తే ఈ నాబాలు ఏం చేశాడు చెప్పండి? మేలుకు బదులుగా కీడు మాట్లాడాడు. కీడు చేయలా, కీడు మాట్లాడాడు. దావీదెవడు, యెష్షయి కుమారుడెవడు, ఎంతమంది వస్తుంటారు, వాళ్ళందరికీ నేను పెట్టానా, నా ఆహారం పెట్టానా, నేను పెట్టాల్సిన అవసరం నాకేముంది అని చెప్పేసి ప్రియమైన బిడ్డరా, చివరికి ఏం జరిగింది చెప్పండి? కీడు చేయవానికి కీడే. ఏమండి, బిగసకపోయిండు రాతికి బండలాగా. మూడు రోజుల కల్లా పది రోజుల కల్లా చచ్చిపోయిండు. కనుక ప్రియమైన బిడ్డ, ఇది అసహ్యం. ప్రియమైన బిడ్డ, అన్నదం లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. ఏమండి, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి కూడా దేవునికి అసహ్యం అంట. ఉన్న వాటిని పలికితే చాలు, కానీ లేని వాటిని పలకకూడదు. ఏమంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన బిడ్డ, సంఘంలో కూడా ప్రియమైన బిడ్డ వాళ్ళ విషయాల్లో వీళ్ళ విషయాల్లో మాట్లాడుకుంటూ జోక్యం చేసుకుంటూ లేని విషయాలు చెప్పారనుకోండి, అది దేవునికి ఏందంట అసహ్యం. ఉన్న విషయాలు చెప్పాలి, లేని మాటలు చెప్పకూడదు. ఏమండి, అలాగ చెబితే నువ్వు దేవునికి అసహ్యమైపోతావు. తర్వాత ఎక్కడికి పోతావు? అగ్నిగుండంలోకి వెళ్ళిపోతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నెహెమ్యాకు అలాగే చెప్పారు. నెహెమ్యా గ్రంథంలో రాయబడి ఉంటుంది, రాజు ఏమనలేదు, ఏం చేయలేదు, కానీ వీళ్ళే సొంత ఒక కొత్త పత్రికలు తయారు చేసి వీళ్ళే నెహెమ్యాను భయపెట్టాలి, దేవుని పని ఆపు చేయాలి, దేవుని పని ఆటంకపరచాలని చెప్పేసి లేనిపోని మాటలని చెప్పి అబద్ధాలు చెప్పి భయపెట్టి, ఏమంటే అక్కడికి రా ఇక్కడికి రా చూసుకుందాం లేని మాటలు పుట్టించారు. కానీ ప్రియమైన బిడ్డరా, నెహెమ్యాకి ఏం కాలేదు, వాళ్ళ సామాన్లు ఇసిరి బయట పారేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన లేని వాటిని పలకకూడదు, ఉన్న వాటిని పలికితే చాలు. ప్రియమైన బిడ్డ, అన్నదమ్ములలో జగడములు పుట్టించేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డ, అన్నదమ్ముల్లో జగడాలు పుట్టించేవాడు కూడా దేవునికి అసహ్యం అంట. అంటే ప్రియమైన బిడ్డరా, మనము ఐక్యపరిచే వారంగానే ఉండాలి, సమాధానపరిచే వారంగానే ఉండాలి.
దానికి విరోధమైంది విడగొట్టే వాళ్ళంగా ఉండకూడదు, తెగ్గొట్టే వాళ్ళంగా ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కత్తెర సూది తెలుసుగా మీ అందరికీ, తెలుసా తెలీదా? తెలుసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, కత్తెర ఏం చేస్తే కత్తిరించుకుంటా పోద్దంట, సూది ఏం చేస్తా చెప్పండి? కుట్టుకుంటా పోద్ది. మనం కత్తెరలాగా ఉండకూడదు, ఎలాగ ఉండాలా? సూదిలాగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని అన్నదమ్ముల మధ్యలో జగడములు పుట్టించేవాడు దేవునికి అసహ్యుడు. ఆంతర్యం ఎరిగిన వాడు, అంతరంగాలు ఎరిగిన వాడు, పరిశోధకుడు. ఏమండి, ఆయనకు దాచేవలసింది దాచిపెట్టేది ఏమీ లేదు. మనుషుల దృష్టికి ఒకవేళ దాచిపెట్టచ్చు, ఏమండి, దాయొచ్చు, పెట్టిలో పెట్టచ్చు, భద్రం చేయొచ్చు, కానీ దేవునికి మరుగైంది ఏది లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎన్ని తాంత్రిక మంత్రాలు చేసినా ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవునికి ఏమి దాచడం. కనుక అన్నదమ్ముల మధ్యలో అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘంలో కానివ్వండి, సహోదరుల మధ్యలో కానివ్వండి, మనము ఏమండి ఏం చేయాలి? జగడాలు పుట్టించకూడదు, తగాదాలు పెట్టకూడదు, తగాదాలు తగ్గిపోయేటట్లుగా చెయ్యాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం తిట్టించుకొనైనా, మనం అవమానం పొందైనా తగాదాను ఆపాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, బైబిల్ వస్తుంది. అదే ప్రియమైన దేవుని బిడ్డలారా, నాబాలు భార్య ఉంది చూడండి. ఏమండి, నాబాలు భార్య భార్య పేరు ఏం పేరు? అబ్బా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబీగయీలు ఏం చేసింది? నాబాలేమో దూషించాడు, మాట్లాడాడు విరోధంగా. అదే అబీగయీలు త్వరపడి పిండి తెచ్చి, మాంసం తెచ్చి, రొట్టెలు చేసి అన్నీ ఎత్తి, ఏమండి, బండ్లకి ఎత్తి, దావీదు ఉగ్రుడై మహోగ్రుడై కత్తులు చేతపట్టి నాలుగు వందల మంది ప్రజలతో బయలుదేరితే, అబీగయీలు ఒక్కతి ఆడ మనిషి, ఏమండి, స్త్రీ, స్త్రీ అది జ్ఞానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డ, ఆ స్త్రీ ఏం చేస్తుంది? గబగబా గబగబా మెత్తని పిండి తెచ్చి రొట్టెలు చేసి మాంసం వండి ఏమండి ఎత్తి ప్రియమైన బిడ్డలారా ఆ బండ్ల మీద వేసుకొని గాడిదల మీద వేసుకొని బయలుదేరి గబగబ గబగబా దావీదు నాలుగు వందల మందిని తీసుకొని కత్తులు తీసుకొని వస్తున్నాడు. చదువుకోండి వెళ్ళి, బైబిల్ సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఏమండి, అబీగయీలు వెళ్ళి దావీదు అక్కడ ఉండగానే ఈమె ఒంటి దిగి ఆ దావీదుకు సాష్టాంగపడి నమస్కారం చేసి, అయ్యా ఆగు ఆగు ఆగు, నీ చేత ఈరోజు దేవుడు నరహత్య చేయకుండా దేవుడు ఆపినందుకు దేవుడు స్తుతింపబడును కాక, నా ఏలిన వాడను కోపం తెచ్చుకోవద్దయ్యా, ఆవేశపడొద్దయ్యా, ఆగయ్యా అని చెప్పేసి ఆయనను ఆవేశం అంతా సల్లార్చి ఏమండి తన మాటలతో దావీదు యొక్క కోపాన్ని తగ్గించి, ఏమండి దావీదు యొక్క దావీదు ఎంతైతే ఆవేశంతో వచ్చాడో ఆ ఆవేశాన్ని అంతటిని నీళ్లు చల్లి ఏమండి తన మాటల చేత నెమ్మదిపరిచి దావీదును శాంతిపరిచి ఆ మాంసం అవన్నీ ఇచ్చి మరలా తిరిగి దీవెన పొందుకొని ఆమె వాళ్ళని తిరిగి వెనక్కి పంపించింది.
అదే పని ఆయన చేయలేదనుకోండి, ఇప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి? దావీదు వచ్చి మొత్తానికి మొత్తం సర్వనాశనము చేసేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన బిడ్డలారా, మన కుటుంబాల్లో కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఒక సమస్య సందర్భం వచ్చిందనుకోండి, ఏం చేయాలి మనం చెప్పండి? జగడం ఇంకా పెంచకూడదు, తగ్గించే మార్గం చూడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన ఈ స్త్రీలు ఉన్నారే, మామూలు వాళ్ళు కాదు. ఏమండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక పురుషుడు ఒకవేళ తగ్గి మౌనమైంది అనుకోండి, ఈ రోషం లేని కట్టుకొని నాకు అగచాట్లయిపోతుందమ్మా, ఈ మాట్లాడవెందుకు అని చెప్పేసి ఈ మౌనంగా ఉన్నోని కూడా రెచ్చగొడతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, మనం జగడము చల్లార్చే విధంగా ఉండాలి, తగ్గించే విధంగా ఉండాలి. కనుక ప్రియమైన బిడ్డలారా, జగడం తగ్గించే వాళ్ళు దేవునికి ఇష్టమైన వాళ్ళు, జగడాన్ని పెంచే వాళ్ళు దేవునికి అసహ్యులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తుంది, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అసహ్యులు వారు ఎక్కడ పాలు పంపులు పొందుతారంటే అగ్ని గంధకంలో మండు గుండములో. మనము దేవునికి అసహ్యంగా ఉండకూడదు, దేవునికి ఇష్టంగా ఉండాలి. దేవునికి అసహ్యులు ఎవరయ్యా అంటే ప్రియమైన బిడ్డలారా, అహంకార దృష్టి కలిగిన వారు, కళ్ళలాడు నాలుక కలిగిన వారు, నిరపరాధులను చంపు చేతులు కలిగిన వారు, దుర్యోచనలు యోచించు హృదయము కలిగిన వారు, కీడు చేటుగా త్వరపడి పరుగులెత్తు పాదములు కలిగిన వారు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షులు, అన్నదమ్ముల్లో జగడములు పుట్టించేవారు. వీళ్ళు దేవునికి అసహ్యులు అంట. కనుక ఇలాంటి లక్షణాలు మన జీవితాల్లో ఉన్నట్లయితే ఈ రాత్రి దేవుని సన్నిధిలో మోకరించి ప్రభు సన్నిధిలో అడుగుదాం. ప్రభువా, మోకరించండి. ప్రభువా యేసయ్యా, కళ్ళలాడు నాలుక నాలో నుంచి తొలగించు ప్రభువా. అడుగుదాం దేవుని సన్నిధిలో, కళ్ళలాడు నాలుక నాలో నుంచి తొలగించండి. ఒకవేళ ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో ఈ రాత్రి ఒప్పుకొని విడిచిపెట్టడానికి తీర్మానం చేసుకుందాం. అప్పుడు అసహ్యంగా ఉండకుండా దేవుడు ప్రేమించే వ్యక్తులంగా మనం మార్చబడతాం. దేవుని ప్రేమకు దగ్గర అవుతాం. దేవుని కృపకు మనం పాత్రలం అవుతాం. కృపకు మనం దేవుని సన్నిధిలో పాత్రలం అవుతాం. అహంకార దృష్టి, కళ్ళలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు హృదయం, దుర్యోచనలు యోచించు హృదయం. ప్రియమైన బిడ్డలారా, అడుగుదాం దేవుని సన్నిధిలో. లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ముల్లో జగడములు పుట్టించువాడు. ఇదేది దేవుని సన్నిధిలో ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో ఉన్నట్లయితే ఇప్పుడే దేవుని సన్నిధిలో మనం విడిచిపెడదాం, విడిచిపెడదాం. దేవుని సన్నిధిలో విడిచిపెట్టి దేవుని అడుగుదాం, ప్రభువా యేసయ్యా స్తోత్రమయ్యా, స్తోత్రం ప్రభువా యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, మీకు వందనాలు, వందనాలు ప్రభువా. చక్కగా మోకరించి దేవుని సన్నిధిలో అడుగుదాం, అడుగుదాం. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా, నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. యేసయ్యా, అసహ్యమైన దినాలు తీసివేయండి ప్రభా. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక, సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక. యేసయ్యా, అసహ్యమైపోతే నేను చేజారిపోతాను ప్రభా, నన్ను అసహ్యమైనది నాలో తొలగించండి యేసయ్యా. శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక, ఉన్నావులే ప్రతి క్షణమునా, కలిసున్నావులే ప్రతి అడుగునా, ఉన్నావులే ప్రతి క్షణమునా, కలిసున్నావులే ప్రతి అడుగునా. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏ నాటికి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. యేసయ్యా తండ్రి, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. యేసయ్యా, అసహ్యమైన నాలో తొలగించండి ప్రభా.
పక్షమై
నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. యేసయ్యా, అసహ్యమైన నాలో తొలగించండి యేసయ్యా. అసహ్యమైన రాత్రి నా జీవితంలో తొలగించి ప్రభా. అయ్యా మీకు నా తండ్రి యేసయ్యా, యేసయ్యా తండ్రి జ్ఞాపకం చేసుకో యేసయ్యా, విడుదల కలుగు చేయండి ప్రభా, అద్భుతం జరిగించు ప్రభా, కృప దయచేయనైనా నీ ఆశ్రయమైన దేవుడు తండ్రి యేసయ్యా, ఆశ్రయమైన నా యేసయ్యా, ఆశ్రయమైన నా యేసయ్యా, ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే, జీవింతును నీ కోసమే యేసయ్యా, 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 యేసయ్యా తండ్రి, తండ్రి ఆశ్రయ దుర్గమైన దేవుడు తండ్రి, నన్ను విసిరేయక ప్రభా, సారే పైన ఉంచు నాయన, అసహించుకుని నన్ను పారవేయవద్దు నాయన, నన్ను తండ్రి దర్శించు, బలపరచు నాయన. అయా అసహ్యమైన నాలో తొలగించి రాత్రి ప్రభా, కళ్ళలాడు నాలుగు తీసివేనైనా, అహంకార దృష్టి తీసివేనైనా, నిరపరాధులను చంపే చేతులు తొలగించిన ప్రభా, అబద్ధమైన వాటిని ప్రభా, లేని వాటిని పలికేది తీసివే తండ్రి, జగడములు పుట్టించే తొలగించండి ప్రభా, అసహ్యమైన జీవితాన్ని నాలో తొలగించిన అయా నీకు ఇష్టమైన జీవితాన్ని కలుగు చేయండి ప్రభా, కృపకు పాత్రగా నిలబెట్టు నా తండ్రి, నీ సన్నిధికి దగ్గరగా చేయండి ప్రభా, కృప దయచేసి కార్యం జరిగించమని ఆయన యేసయ్యా, యేసయ్యా మీకు మహిమ చెల్లించుకున్నాను తండ్రి, మీ కృప దయచేసి కార్యం జరిగించమని అయా తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్రయదుర్గమైన యేసయ్యా తండ్రి, అసహ్యమైన మా జీవితాలు ప్రభా నీ సన్నిధిలో తండ్రి ఇష్టమైన రీతిలో మార్చండి. అసహ్యమైన మా జీవితాలు తొలగించండి ప్రభా, తొలగించు, తొలగించు, తొలగించు. రాత్రి ప్రభా మీ పరిశుద్ధాత్మ చేత మీ రక్తము చేత కడిగినైనా పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. అసహ్యమైనది మా జీవితంలో తొలగించండి ఆయన.
పవిత్రులమైన చేతులు ఎత్తినైనా మీ సన్నిధిలో ప్రభా రేపు ఉదయకాలం ఆరాధనల ప్రభా ఆరాధించుటకు మేము సిద్ధపరచు ఉండగానైనా మమ్మల్ని పవిత్రపరచు, పరిశుద్ధపరచు, మీ రక్తముతో కడుగునైనా మీ ఆత్మ చేత మమ్మల్ని కడగండి.
స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభు. స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి.
నీటి ద్వారాను ఆత్మ ద్వారాను మేము కడగబడాలి యేసయ్యా.
స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అసహ్యమైనది మాలో తొలగించండి ప్రభు, తొలగించు, తొలగించు.
పరిశుద్ధాత్మ దేవుడా, తొలగించు,
అహంకార దృష్టి తీసివేయండి.
తీసివే తండ్రి,
కళ్ళనాడు నాలుగు తీసివేయి ప్రభా.
తీసివే నాయన.
నిరపరాధులను చంపే చేతులు తీసివేనైనా, లేని వాటిని పుట్టించేటువంటి పరిస్థితి తీసివేనైనా, అబద్ధములు కల్పించేటువంటి నాలుగు తొలగించు.
ఆమేన్. తీసివే తండ్రి.
కీడు చేటుకు పరుగులెత్తే పాదములు తీసివేయండి.
అవును నాయన. స్తోత్రము తండ్రి.
అన్నదమ్ముల మధ్యలో జగడములు పుట్టించేవారుగా ఉంచుకునైనా, జగడాలు చల్లార్చినైనా ప్రేమను పెంచేవారిగా మమ్మల్ని నిలబెట్టండి ప్రభా.
అవును ప్రభు. అవును నాయన. నిలబెట్టు తండ్రి.
మీ కార్యం జరిగించండి తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ రీతిగా ప్రభా నా తండ్రి తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డ మీరు జ్ఞాపం చేసుకోండి ప్రభా.
జ్ఞాపకం చేసుకున్నాను.
తీర్మానం చేసుకున్న వారి కొరకు ఒక ప్రార్థన చేయబడుతుంది.
హల్లెలూయా, హల్లెలూయా.
తీర్మానం చేసుకోండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
సర్వశక్తి కలిగిన మా ప్రభు మీకు స్తుతి స్తోత్రం నాయనా. ఈ రాత్రి కాలం తండ్రి నాయన ఈ విజ్ఞాపన ప్రార్థన కొరకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా.
స్తోత్రం. అవును, అవును,
అయా పాటల్లోను తండ్రి నాయన, లేఖనాల్లో, ప్రార్థనలో తండ్రి అనేక విషయాల కొరకునైనా, దేశం కొరకు, సంఘం కొరకు నాయన, నశించిపోతున్న వారి కొరకు నాయన ప్రార్థించుండగా మా ప్రార్థన వ్యర్థమైపోకుండా నాయన తండ్రి తగిన సమయం మందు మీరు ప్రత్యుత్తరం మీరు అనుగ్రహించండి.
అవును. స్తోత్రం,
అలాగే తండ్రి నాయన మా సంఘ బిడ్డలు మీరు జ్ఞాపం చేసుకుని ఇంతవరకునైనా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు మీకు స్తుతి స్తోత్రాలు ప్రభా.
హల్లెలూయా.
అసహ్యమైనది మా జీవితాలు తొలగించిన అయినా మమ్మల్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, మీ రక్తం చేత కడుగునైనా తండ్రి మీ సన్నిధిలో ప్రభా మీకు ఇష్టమైంది చేసే వరంగా మమ్మల్ని నిలబెట్టి మీ కార్యం జరిగించినైనా.
స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నిలబెట్టు.
ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను ప్రభా. ఆ ప్రకారంగా జీవించేటువంటి అనుభవాలు మమ్మల్ని నడిపించమని, కార్యం జరిగించమని తండ్రి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా ఈ రాత్రి కాలం అయినా మీరు ఎంతవరకు నడిపించిన ప్రతి విధానం కొరకు మీకు స్తోత్రం అయినా.
స్తోత్రం, స్తోత్రము నాయన. అవును తండ్రి.
కరెంటును, సౌండ్ సిస్టమ్ను వాయిదాలు కొట్టాను మీ స్వాధీనం మందు ఉంచుకొని ప్రభా మీరు నడిపించిన విధానం కొరకు మీకు స్తుతి స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి. స్తోత్రం.
అలాగే తండ్రి రేపు ఉదయకాలం ప్రభా ఆదివారం ఆరాధనకు తండ్రి నైనా మా విశ్వాసులందరినీ మీరు నడిపించండి, కార్యం జరిగించమని అయినా కృపణ దయచేయమని, సహాయం దయచేయమని తండ్రి.
అవును నాయన. నడిపించు నాయన. స్తోత్రం. అవును తండ్రి.
సర్వాధికారి జీవాధిపతి దేవుడా మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు అయినా.
వందనాలు, వందనాలు.
అయా సేవకులు జ్ఞాపం చేసుకో, సంఘాన్ని జ్ఞాపం చేసుకో, విశ్వాసాలు జ్ఞాపం చేసుకుని అయినా కుటుంబాన్ని జ్ఞాపం చేసుకొని దీవించి ఆశ్రయించమని, సహాయం తెచ్చమని సర్వశక్తి కలిగిన మా ప్రభువా మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రము నాయన, స్తోత్రము. అవును తండ్రి, స్తోత్రము. అవునయ్యా. ఆమేన్, ఆమేన్.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధనామాన్ని సన్నుతించు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. నా అంతరంగంలో సమస్త ఆయన పరిశుద్ధ నామమును స- నా ప్రాణమా యెహోవాను సన్నుతించు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన మేలు ఉపకారంలో దేన్ని మరొకము.
ఆయన చేసిన మేలులో ఉపకారముల్లో దేనిని మరొకము. ఆమేన్.
దేవుడు ఎంతవరకు జరిగించినటువంటి ప్రార్థన కూడికిన అంతటిని బట్టి మనందరం దేవునికి ఒకసారి స్తుతి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం
స్తోత్రం, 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 హల్లెలూయా.
స్తోత్రం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. అలాగే మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆయన రాజ్యానికి ఆయన రాకడకు సిద్ధపరిచినటువంటి త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఇంతటితో ఈ కూడిక, ఈ విజ్ఞాపన ప్రార్థన కూడిక ముగించబడింది. అలాగే లైవ్లో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే రేపు ఉదయకాలపు ఆదివార ఆరాధనకు అందరూ సంఘ సంఘస్థులందరూ కూడా త్వరగా బయలుదేరి దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నాం. మరొకసారి మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈ కూడిక ఇంతటితో ముగించబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.